సాధారణంగా ఒక వ్యక్తికి భయం వేస్తే దేవుణ్ణి పూజిస్తారు, లేకపోతే స్మరించుకుంటాడు శివుడు ఇలా. కానీ శివుణ్ణి భూత ప్రేత పిశాచ శాకిని డాకిని మోహిని గాలి దయ్యాంబులు ఇంకా అన్నీ కూడా పూజిస్తాయి. సో అలాంటి సందర్భంలో మానవుడు ఎవరికి పూజించాలి, ఎవరికి దండం పెట్టాలంటే ఏం చెప్తారు?
భూత ప్రేత పిశాచాలన్నిటిని చేత పూజింపబడే వాడు కాబట్టి భూతనాథుడు అంటాం. మనుషులు కూడా మనం కూడా శివుణ్ణే పూజ చేస్తాం, బాగుంది. అయితే ఎవరి తరపున ధర్మం ఉందో వాళ్ళకు మాత్రమే ఓటేస్తాడు శివుడు. ఉదాహరణకి ఇది బాగా అర్థం అవ్వాలంటే అఖండ 2లో సీను ఆది పినిశెట్టి వాడు క్షుద్రమంత్రగాడైపోయి అధర్మం వైపు వెళ్ళిపోయి ధర్మపరులైనటువంటి 10 మంది 8 మంది బ్రాహ్మణ పిల్లల్ని బలిస్తే 8 క్షుద్ర దేవతలకి శక్తులు వస్తాయని చెప్పి బలివ్వబోతాడు. ఆ టైంలో అభంశుభం తెలియనటువంటి ఆ 8 మంది పిల్లల తల్లులు తండ్రులు అక్కడే ఉండి హాహాకారాలు చేస్తారు తప్ప వీడు పెద్ద మంత్రగాడు హోమం యజ్ఞం చేస్తూ అందులో వేసేపోతుంటే ఎవరు రక్షిస్తారు? అప్పుడు పరమేశ్వర అని వాళ్ళు వేద పండితులు కాబట్టి రుద్రం నమకం చమకం చదవగానే సాక్షాత్తు పరమేశ్వరుడి రూపంలో మన అఘోరి బాలకృష్ణ వచ్చి వాళ్ళన్నీ విసిరేస్తాడు. విసిరేసి ఎవరు ఈ రవి పినిశెట్టి ఆది పినిశెట్టిని విసిరేస్తాడు. వాళ్ళ యజ్ఞం భగ్నం అవుతుంది, ఆ పిల్లల్ని రక్షిస్తాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి? భూతప్రేత పిశాచాలైనా సరే, క్షుద్రదేవతలైనా సరే, ఎవరైనా సరే పరమేశ్వరుని మనకు హాని చేయాలి, భక్తులకి శివభక్తులకి హాని చేయాలి, మానవాళికి అధర్మం చేయాలి అని అనుకున్నప్పుడు శివుడు ఆ మానవుల వైపే, ఆ ధర్మం వైపే ఉంటాడు. ఆ క్షుద్రశక్తుల యొక్క పని సక్సెస్ కానివాడు. కానీ అలాగని చెప్పి వాళ్ళని ఇంకా డీప్గా శిక్షలు వేయడు. వీళ్ళని ఉద్ధరించే ప్రయత్నంలో వాళ్ళని కూడా ఎవాల్వ్ చేయడానికి చూస్తాడు. ఈ భూతప్రేత పిశాచాలకు కూడా ఇంకా మళ్ళీ కర్మలు చేయకండి నాయనా అని చెప్పి జ్ఞానాన్ని బోధించి వాళ్ళ చేత సుకర్మలు చేపించి వాళ్ళని కూడా మనలాగా మళ్ళీ మానవ జన్మలు ఇప్పిస్తాడు.
అంటే జ్ఞానం ఎక్కడుంటే దేవుడు అక్కడ ఉంటాడు, ధర్మం ఎక్కడుంటే దేవుడు అక్కడ ఉంటాడు అని సత్యం అనేది అంటారు.
అంతే మరి. సత్యం సత్యం, జ్ఞానం, ధర్మం, అనంతం, అదే దేవుడు.